మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్, ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షుడు కొణిజేటి రోశయ్య 91వ జయంతి సందర్భంగా కొణిజేటి రోశయ్య చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. నెల్లూరు జిల్లా రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్ అసోసియేషన్ భవనం నందు ఆర్యవైశ్యులందరూ కలిసి రోశయ్య చిత్రపటానికి ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షేగు షణ్ముఖరావు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు.
వాసవి. ఈరోజు మా ప్రీతం నాయకుడు, గౌరవనీయులు, పూజ్యులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా పనిచేసినటువంటి మహనీయుడు, వారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు వారి 91వ జన్మదినం. మరి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరపున వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రోశయ్య గారి గురించి ఆర్యవైశ్యులకు కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. వారు చేసినటువంటి కార్యక్రమాలు, వారు చేసినటువంటి సేవలు రాష్ట్రంలో ఎవ్వరు కూడా మరవలేనివి. మరి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో అనేక ముఖ్యమంత్రుల దగ్గర మంత్రివర్యులుగా వారు పనిచేయడం జరిగింది. రాష్ట్రంలోనే అత్యధిక సార్లు 16 సార్లు ఆర్థిక మంత్రులుగా వారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి వారి యొక్క బడ్జెట్ని ఎవ్వరు కూడా ప్రతిపక్షాలు కానివ్వండి, మిగతా పార్టీలు ఎవరైనా కానివ్వండి, వారి బడ్జెట్ని ఏకతాటిగా ప్రతి ఒక్కరు కూడా ఆమోదించడం జరిగింది. మరి ఇటువంటి మహనీయుడు మన రాష్ట్రంలో చాలా అరుదుగా ఉంటారు. మరి ఈనాడు వారికి మనం ఎంత నివాళులు అర్పించినా కూడా తక్కువే. వారికి ఒక లక్కీ డిప్ ఉంది. వారి పుట్టినరోజు 4వ తేదీ, పెళ్లి రోజు 4వ తేదీ, మరణించిన రోజు కూడా 4వ తేదీ కావడం ఒక పెద్ద విశేషం. మరి ఇటువంటి మహనీయుడికి మేము నివాళులు అర్పించడం నిజంగా మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. రోశయ్య గారికి నాకు చాలా అనుబంధం ఉంది. ఎన్నోసార్లు వందల సార్లు సార్ని మేము కలవడం జరిగింది. మా యొక్క నెల్లూరులో ఉన్నటువంటి సమస్యలను కూడా చాలాసార్లు వారికి విన్నవించడం జరిగింది. మరి మా ఆర్యవైశ్య మహాసభ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఉందంటే రోశయ్య గారి పుణ్యమే. వారు ఆ రోజుల్లో ప్రతి ఒక్క గ్రామ గ్రామం తిరిగి మరి మెంబర్షిప్ని 25 రూపాయల మెంబర్షిప్ని కొన్ని వేల సంఖ్యలో మహాసభలో చేర్పించి మహాసభని 35-40 సంవత్సరాల క్రితమే వారు చింతల బస్తీ ఖైరతాబాద్లో మంచి సెంటర్లో ఆ రోజుల్లో సుమారు 40-50 లక్షల రూపాయలు, ఆ రోజుల్లో 40-50 లక్షలు అంటే ఈరోజు కనీసం అది 10 కోట్లు చేస్తుంది. మరి ఆ భవనం వచ్చి నిర్మాణం జరిపించడం జరిగింది.
పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు మన కొణిజేటి రోశయ్య గారి 91వ జయంతి సందర్భంగా మా సంఘ మిత్రులందరూ ఈరోజు ఇక్కడ ఒక వేదికగా ఏర్పడి నివాళులర్పించడం జరిగింది. రోశయ్య గారి గురించి చెప్పాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆయన రాష్ట్రానికి వెన్నుముక లాంటి వారు. ఆయన గెలిచింది తక్కువైనా ప్రభుత్వంలో ఆయన ఎప్పుడూ స్థిరంగా ఉండేవాడు. అది మన వయస్సుల్లో మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. మనకి గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం వారు మనకి ఎండోమెంట్లో ఉన్న ఆస్తులన్నీ ఎవరి ఆస్తులు వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ఉన్నారు. ఆ జీవో కూడా కాపీ వచ్చింది, కానీ గత ప్రభుత్వంలో జరగలేదు. ఇప్పుడు మనకి ప్రభుత్వం అనుకూలంగా ఉంది. మన పొంగూరు నారాయణ గారు మినిస్టర్గా, ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ కూడా అయి ఉన్నారు. అలాగే రామనారాయణ రెడ్డి గారు కూడా మినిస్టర్గా ఉన్నారు. అలాగే టీజీ భరత్ గారు కూడా ఉన్నారు. మనము ఈ సందర్భంగా ఇప్పటి నుంచే ఈ వీటి మీద మనసు పెట్టి ఆ పనులన్నీ పూర్తి అయ్యేదానికి ఎండోమెంట్లో ఏం ఆస్తులు ఉన్నాయో మన వయసులు చేయదగినవన్నీ మనము ముందుకు తీసుకుపోవాలి. దాని విషయంలో టౌన్ హాస్పిటల్లో కూడా ఒక సర్వే నెంబరు రిజిస్టర్ కావడం లేదు. 36 ఎకరాలు సుమారుగా రిజిస్టర్ అవ్వడం లేదు. వేరే సర్వే నెంబర్లు వేసుకొని అందరూ రిజిస్టర్ చేసుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు కొన్ని కాకుండా కూడా. అటువంటిది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ స్టోన్హౌస్పేటలో ఆ సర్వే నెంబర్ని మన మంత్రుల ద్వారా మీ అందరి సహకారంతో దాన్ని కూడా పూర్తి చేస్తాను. ఈరోజు రోశయ్య గారి జన్మదిన సందర్భంగా వారికి.